శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవ్యై నమః. ఆషాఢశుద్ధ పాడ్యమి అంటే నేటి నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. అమ్మవారు లలితాదేవి యొక్క దండనాయికాదేవి వారాహీదేవి. వారాహీదేవి లలితాదేవి యొక్క అహం శక్తి నుంచి ఆవిర్భవించినట్లుగా మనకు బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానము చెప్పడం జరుగుతుంది. శ్యామావార్తాలి సంసేవ్యాం భజే లలితాంబికామని అంటారు. అంటే అమ్మవారు ఎప్పుడు కూడా శ్యామలాదేవిని లలితాదేవిని ఇద్దరిని కూడా కలిపి, వాళ్ళ ముగ్గురిని కూడా కలిపి పూజించాలి. ఇచ్చా జ్ఞాన క్రియాశక్తి స్వరూపములు లలితాపరాభట్టారికా దేవత. అమ్మవారి యొక్క జ్ఞానశక్తి స్వరూపము శ్యామలాదేవి అయితే క్రియాశక్తి స్వరూపము వారాహిదేవి. అమ్మవారు క్రియ అంటే మన శరీర కదలికలకు ప్రధానమైనటువంటి ఆధిపత్యం వహిస్తూ ఉంటుంది వారాహిదేవి. ఇచ్ఛాశక్తి మనలో ఆలోచన రావడానికి కారణం లలితాదేవి అయితే, జ్ఞానశక్తి దానిని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకుపోయేందుకు కారణం శ్యామలాదేవి. అయితే ఆ ప్రణాళికను అమలుపరిచి దాంట్లో విజయం సాధించడానికి కారణం దండనాయికాదేవి అయినటువంటి వారాహిదేవి. కాబట్టి వారాహిదేవి అనుగ్రహం కలిగినట్లయితే శరీర పీడలు అనేవి తొలగిపోతాయి, రోగపీడలు తొలగిపోతాయి, శత్రుపీడలు తొలగిపోతాయి, కామ క్రోధ మద మాత్సర్యాది అరిషడ్ వర్గముల యొక్క బాధలు కూడా తొలగిపోతాయి అని ఐతిహ్యము. కాబట్టి వారాహీదేవి పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారు కాస్త ఉగ్రస్వరూపంలో ఉంటుంది అనేటువంటి ప్రతీతి కూడా ఉన్నది. కాబట్టి ఈ అమ్మవారి పూజను దీక్షా రూపంలో చేయాలి అన్నప్పుడు, అంటే నవరాత్రోత్సవ దీక్షా రూపంలో చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా నియమాలను పాటిస్తూ శ్రద్ధగా చేయవలసినటువంటి ఆవశ్యకము అనేది ఉన్నది. అలా కాకుండా అందరూ కూడా చేసుకోదగినటువంటి గొప్ప నామములను కూడా, గొప్ప పూజా విధానాన్ని కూడా మనకు బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో హయగ్రీవ స్వామి వారు వివరించడం జరిగినది. అందులో పన్నెండు నామములను మనకు అందించడం జరిగినది. ఈ పన్నెండు నామములను నిత్యము కూడా చదువుకోవచ్చు. ఎవరైతే వీటిని చదువుతారో వజ్ర కవచంలా వారిని రక్షిస్తుంది ఆ వారాహిదేవి అమ్మవారు. సకలమైనటువంటి సమస్యల నుంచి కూడా తక్షణ విముక్తిని కలిగేలా చేస్తుంది అని మనకు హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునితో చెప్పడం జరిగినది. కాబట్టి ఆ పన్నెండు నామములను ఈ ఈ యొక్క నవరాత్రోత్సవంలో విశేషంగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి పడుకునే ముందు కూడా చక్కగా కాలు చేతులు కడుక్కొని పన్నెండు నామములు చదువుకోండి. ప్రతిరోజు కూడా నవరాత్రులు పూర్తి అయిన తర్వాత కూడా ప్రతిరోజు కూడా ఈ నామములను రోజు ఒకసారి చదువుకున్నట్లయితే ఆ వారాహిదేవి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. వారాహిదేవి అనుగ్రహము లభిస్తే ఇంట్లో గృహ గృహంలో వాస్తు దోషాలు ఉండవు, గ్రహదోషాలు ఉండవు, జీవితంలో కష్టాలు అనేవి మనల్ని ముట్టవు. అంతటి శక్తి వారాహిదేవి దగ్గర ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యథాశక్తిగా వారాహిదేవి ఆరాధన చేసుకోండి. ఇంట్లో వారాహిదేవి చిత్రపటాన్ని పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ నామాలు చదవడానికి చక్కగా లలితాదేవి చిత్రపటం కానీ దుర్గాదేవి చిత్రపటం కానీ ఉంటే ఆ అమ్మవారి ముందర కూర్చొని చక్కగా కాసింత కుంకుమని ఇలా పట్టుకొని అమ్మవారి దగ్గర వేస్తూ ఈ పన్నెండు నామాలు కూడా చెప్పుకోండి. ఆ నామాలు ఏమిటి అంటే పంచమీ దండనాదాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీ చ మహాసేనా ఆజ్ఞాచక్రేశ్వరీ తదా అరిగ్ని చేతి సంప్రోక్తం నామద్వాదశకం మునే అని పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి శివ వార్తాలి మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి అరిగ్ని అని అమ్మవారి యొక్క పన్నెండు నామములు. అమ్మవారు ఆజ్ఞాచక్రేశ్వరి అంటే ఈ ఆజ్ఞాచక్ర స్థానమునకు ఆధిపత్యం వహిస్తుంది అట. కాబట్టి అంటే సుషుమ్న, ఇడా, పింగళ, సుషుమ్న అనేటువంటి మూడు నాడులు అనేవి ఇక్కడ ఉంటాయి. అందుకే ఇక్కడ కుంకుమ ధరిస్తే ఆ మూడు నాడులు కూడా యాక్టివేట్ అయ్యి మనకు ఉత్సాహం అనేది కలుగుతుంది, దృష్టి దోషాలు ఇవి కలగదు, మనకు తగలకుండా ఉంటాయి అంటారు. ఆ మూడు నాడులు కూడా ముగ్గురు అమ్మలకు ప్రతిరూపం అన్నమాట. ఇడా, పింగళ, సుషుమ్న. మధ్యలో ఉన్నటువంటి సుషుమ్న లలితాదేవికి ప్రతిరూపం అయితే అటువైపు ఇటువైపు ఉన్నటువంటి ఇడా పింగళ నాడులు శ్యామలాదేవి, వారాహిదేవి ప్రతిరూపము. కాబట్టి ఈ యొక్క లలి వారాహిదేవి యొక్క స్థానము ఆజ్ఞాచక్ర స్థానము అని మనకు బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానం చెప్పినది. కాబట్టి అందరూ కూడా యథాశక్తిగా ఈ యొక్క లలిత వారాహిదేవిని ప్రార్థించుకోండి. విశేషంగా లలితా సహస్రనామం మీకు వచ్చినట్లయితే ఆ లలితా సహస్రనామాన్ని కూడా పారాయణ చేసుకోవచ్చు, లలితా అష్టోత్తరాన్ని కూడా పారాయణ చేసుకోవచ్చు. మొత్తం పూజా విధానం విశేషంగా దీక్షా విధానంలో చేయాలనుకుంటే ఆ విధానం ఎలా చేయాలనేటువంటి విషయాలను కూడా మేము వీడియోలు చేయడం జరిగినది. మరొక ఛానల్లో ఉంటాయి. మనకు రెండవ ఛానల్ ఉంది కదా, ఇది రెండవ ఛానల్. మొదటి ఛానల్లో అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగినది. వారాహి కవచము, వారాహి షోడశనామములో వారాహి దేవి యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రము, పూజా విధానము, వారాహి దేవి యొక్క చరిత్ర అన్నీ కూడా మీకు ఒక ప్లేలిస్ట్ రూపంలో ఉన్నాయి. అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఒక లింకుగా ఇస్తాను. వాటిని ఓపెన్ చేస్తే ఐదు వీడియోలు ఉంటాయి, వాటిని ఫాలో అవ్వండి. పూర్తిగా దీక్షా విధానంలో నియమాలుగా చేయాలనుకుంటే మీరు ఆ వీడియోలు ఫాలో అవ్వండి. అవి ఏమీ చేయలేము అనుకుంటే చక్కగా ఈ పన్నెండు నామాలను చదువుకోండి, అమ్మవారికి ఒక నమస్కారం చేసుకోండి, కుంకుమ వేసుకోండి, దాన్ని కుంకుమ నుదుటను ధరించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లోని మిగతా వీడియోలను కూడా చూసి నచ్చినట్లయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.